సాక్షి ఛానల్లోని కేఎస్ఆర్ లైవ్ షోలో ఒక సీనియర్ జర్నలిస్ట్ ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి అమరావతిని ఉద్దేశించి, అమరావతి ప్రాంతంలో ఉండేటువంటి మహిళలను ఉద్దేశించి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అమరావతి దేవతా రాజధాని కాదని, అది వేశ్యల రాజధాని అంటూ వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు కృష్ణరాజు గారు చేస్తూ ఉంటే, ఆ షోకి హోస్ట్గా ఉన్నటువంటి కేఎస్ఆర్ గారు దాన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేయలేదు, దాన్ని ఖండించేటువంటి ప్రయత్నం చేయలేదు, మీరు మాట్లాడుతుంది తప్పు అని చెప్పేటువంటి ప్రయత్నం కూడా సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి కేఎస్ఆర్ గారు చేసేటువంటి ప్రయత్నం చేయలేదు. ఈ నేపథ్యంలోనే ఆయన మీద ఆంధ్రప్రదేశ్లోని యాభై రెండు చోట్ల కేసులు నమోదయ్యాయి. ఆయనతో పాటుగా కృష్ణరాజు గారి గారి మీద కూడా కేసులు నమోదయ్యాయి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఉదయం హైదరాబాద్లోని కేఎస్ఆర్ గారి నివాసంలో ఆయన్ని అరెస్ట్ చేసి విజయవాడకి తరలిస్తూ ఉన్నారు. దీని మీద వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి స్పందిస్తూ ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఆ ట్వీట్ సారాంశం ఏంటయ్యా అంటే, ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ మాట్లాడేది తప్ప సాక్షి ఛానల్లో జరిగినటువంటి ఈ డిబేట్ గురించి కానీ, ఆ డిబేట్లో వక్త మాట్లాడిన దాని గురించి కానీ, మహిళలను ఉద్దేశించి మహిళల వ్యక్తిత్వాలను హననం చేసేలాగా మాట్లాడినటువంటి మాటల గురించి కానీ జగన్మోహన్ రెడ్డి ఎక్కడా ప్రస్తావించకపోవడం గమనార్హం. ఎంతకాడికి కొమ్మినేని శ్రీనివాసరావు గారి అరెస్టు ఖండిస్తున్నా అంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు తప్ప, సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి కృష్ణంరాజు గారు కానివ్వండి లేదా కేఎస్ఆర్ గారు కానివ్వండి, మహిళలను ఉద్దేశించి డిబేట్ చేయడం తప్పు అని జగన్మోహన్ రెడ్డి ఎక్కడా చెప్పేటువంటి ప్రయత్నం చేయాల. అలాగే కృష్ణరాజు గారు చేసినటువంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖండించేటువంటి ప్రయత్నం చేయలేదు. మహిళలను ఉద్దేశించి కృష్ణరాజు గారు అటువంటి వ్యాఖ్యలు చేయడం సరైనది కాదు అంటూ కూడా ఎక్కడ వివరణించేటువంటి ప్రయత్నం కూడా జగన్మోహన్ రెడ్డి చేయలేదు. ఎంతకాడికి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని, అందులో భాగంగానే కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేశారు అంటూ జగన్మోహన్ రెడ్డి వాపోయేటువంటి ప్రయత్నం చేశారు. ఆయన ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ సారాంశం ఏంటనేది ఒకసారి అసలు ఆయన మాటల్లోనే మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఎక్స్ ఖాతా. ఇది ఆయన టూ అవర్స్ క్రితం ఈ పోస్ట్ చేయడం జరిగింది. ఆ పోస్ట్ సారాంశం ఏంటనేది ఒకసారి చూస్తే, ఆంధ్రప్రదేశ్ అరాచకానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది. ప్రజాస్వామ్యం, చట్టం, న్యాయం కూని అయిపోతూ ఉన్నాయి. ప్రజల్ని, ప్రజాస్వామ్యవాదుల్ని, మేధావుల్ని, జర్నలిస్టుల్ని భయకంపితుల్ని చేస్తూ ఉన్నారు. ఏడాది కాలంగా నారా చంద్రబాబు గారు చేస్తున్నటువంటి అరాచకపు అన్యాయ పాలన మీద ప్రజల తరపున వీరెవ్వరూ గొంతెత్తకుండా ఏడాది తన దుర్మార్గపు పాలన, తన మోసాలు, తన అవినీతి, తన వైఫల్యాలపై స్వరం వినిపించకుండా చంద్రబాబు గారు తీవ్ర అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ అణిచివేయడానికి ప్రయత్నిస్తున్నారు అన్నట్లుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ట్వీట్ పెట్టడం జరిగింది. తాను చేయని వ్యాఖ్యలకు గాను డెబ్బై ఏళ్ల వృద్ధుడైనటువంటి సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేసి కక్ష సాధింపుల విష సంస్కృతిని పతాక స్థాయికి తీసుకువెళ్లారు చంద్రబాబు గారు అంటూ జగన్మోహన్ రెడ్డి ఈ పోస్ట్ పెట్టడం జరిగింది. సహజంగా ఒక డిబేట్ జరిగేటప్పుడు వక్తలు మాట్లాడేటువంటి మాటలకు యాంకర్కు ఏం సంబంధం? సహజంగానే ఓ డిబేట్లో వక్తలు కొందరు అనుకూలంగాను మరికొందరు వ్యతిరేకంగాను మాట్లాడుతూ ఉంటారు. కొన్ని టీవీ ఛానళ్లలో వ్యక్తిత్వాలను హననం చేస్తూ చాలామంది గెస్టులు మాట్లాడినటువంటి సందర్భాలు గతంలో మనం చూడలేదా, ఇప్పటికీ కొనసాగడం లేదా అంటూ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తూ ఈ ట్వీట్ పెట్టడం జరిగింది. ప్రజల తరపున మీడియా నిలవకూడదని, చంద్రబాబు గారు చేసినటువంటి తప్పులను ప్రశ్నించకూడదని ఒక పథకం ప్రకారంగా లేని వాటిని ఆపాదిస్తూ టాపిక్లను డైవర్ట్ చేస్తూ వక్రీకరిస్తూ సాక్షి మీడియా పైన దాడులు చేస్తూ ఉన్నారు. కొమ్మినేని గారి మీద చంద్రబాబు గారు కక్ష కట్టడం ఇది తొలిసారేం కాదు. గతంలోనూ ఆయన ఉద్యోగాన్ని ఊడగొట్టారు. ఆయన నిష్పక్షపాతంగా డిబేట్లు చేయడం తట్టుకోలేక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య ఆ ఛానల్ పైన, అంటే ఆ ఛానల్ పేరు ప్రస్తావించలేదు కానీ సాక్షి అయితే కాదు అంటూ బ్రాకెట్లో పెట్టారు. ఆ ఛానల్ మీద ఆంక్షలు విధించారు. ఇప్పుడు కూడా తనకు మద్దతుగా లేవన్న కారణంతో ఆయా ఛానళ్ల మీద నియంత్రణ విధించి కక్ష సాధిస్తూ ఉన్నారు చంద్రబాబు గారు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ట్వీట్ పెట్టడం జరిగింది. కొమ్మినేని గారి అరెస్ట్ను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అరెస్ట్ను అయితే ఖండించారు. చంద్రబాబు గారు, ప్రజలు మీకు ఇచ్చినటువంటి అధికారం ఐదేళ్లే, అందులో ఏడాది గడిచిపోయింది. నాలుగేళ్ల తర్వాత మీరు చేసినటువంటి అన్యాయాలు, అక్రమాలు, అధికార దుర్వినియోగానికి ప్రజలు తప్పకుండా సమాధానం చెప్పాల్సి ఉంటుందని, ప్రజలకు కూడా మీరు సమాధానం చెప్పి ఉండాల్సిందే, చెప్పాల్సిందే అంటూ జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశారు. చేసిన తప్పులకు బాధ్యత వహించాల్సి ఉంటుందని గుర్తుపెట్టుకోండి అంటూ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు గారిని హెచ్చరించేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. చెడు సంప్రదాయాలకు నాంది పలుకుతూ ఇవాళ ఏది విత్తుతారో రేపు అదే పండుతుంది, అది రెండింతలవుతుంది, మర్చిపోకండి అంటూ సిబిఎన్ గారిని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ఈ ట్వీట్ ఏదైతే ఉందో అది సర్వత్రా ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారింది. దానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ ట్వీట్లో ఎక్కడ మహిళల ప్రస్తావనే రాలేదు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అయినటువంటి అమరావతిని ఉద్దేశించి, అమరావతి ప్రాంతంలో నివసిస్తున్నటువంటి మహిళలను ఉద్దేశించి కృష్ణరాజు గారు అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. దాన్ని ఖండించాల్సినటువంటి బాధ్యత ఒక పార్టీకి అధినేతగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అసలు తన ట్వీట్లో ఎక్కడ రాజధాని ప్రాంత మహిళలకు సంబంధించినటువంటి ప్రస్తావన అయితే లేదు. అమరావతి దేవతల రాజధాని కాదు, అమరావతి వేశ్యల రాజధాని, అక్కడ వేశ్యలు ఎక్కువగా ఉన్నారు, అక్కడ ఎయిడ్స్ పేషెంట్స్ ఉన్నట్లుగా ఒక ఎన్జిఓ సంస్థ నాకు తెలియజేసింది అంటూ సీనియర్ జర్నలిస్ట్ కృష్ణంరాజు గారు చేసినటువంటి వ్యాఖ్యలను జగన్మోహన్ రెడ్డి ఖండించకపోవడం ఎంతవరకు సబబు అంటూ కూడా రాజధాని ప్రాంతంలో నివసిస్తున్నటువంటి మహిళలతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారిని అయితే ప్రశ్నించేటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు ఉంది. దానికి కారణం ఏంటనేది మనకి ఈ ట్వీట్ చూస్తే అర్థమవుతుంది. ఈ ట్వీట్లో ఎక్కడ అసలు సాక్షి ఛానల్లో జరిగినటువంటి ఆ డిబేట్ ఆ డిబేట్ చేసినటువంటి కేఎస్ఆర్ గారు, అలాగే ఆ డిబేట్లో మాట్లాడినటువంటి కృష్ణరాజు గారు చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించినటువంటి అంశాన్ని అసలు ఎక్కడా ప్రస్తావించలేదు. దీంట్లో ప్రస్తావించింది కేవలం ఏంటంటే ఈ ఏడాది పాలన మీద, ఈ ఏడాది కాలంగా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అరాచకాలు చేస్తుందని, అన్యాయాలకు పాల్పడుతుందని, దాష్టికాలకు పాల్పడుతుందని, కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందంటూ జగన్మోహన్ రెడ్డి వాపోతున్నారు తప్ప కృష్ణరాజు గారు మహిళలను ఉద్దేశించి ఆయన అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే ఆ వ్యాఖ్యలను ఖండించాల్సినటువంటి బాధ్యత ఒక పార్టీకి చెందినటువంటి అధినేతగా మీకు లేదా? మాజీ ముఖ్యమంత్రిగా మీరు ఆ బాధ్యత తీసుకోరా అంటూ కూడా నెటిజన్లతో పాటుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలు, మహిళా సంఘాలు కూడా పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి మీద విరుచుకుపడుతూ ఉన్నారు. అసలు ఒక ప్రాంతానికి చెందినటువంటి మహిళల మీద ఇటువంటి అసభ్యకరమైనటువంటి పదజాలంతో అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటే మీకు పట్టదా? మీరు పట్టించుకోరా? మేము ఓటేయకపోతే మీ పరిస్థితి ఏంటి? మీకు మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఆ నలభై శాతం ఓట్లైనా వచ్చాయా? రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించేటువంటి పరిస్థితి ఉంది. ఇది కేవలం అమరావతి ప్రాంతానికి చెందినటువంటి మహిళలకు సంబంధించినటువంటి మనోభావాల విషయం కాదు, అమరావతి ప్రాంతంలో నివసించేటువంటి మహిళలకు సంబంధించినటువంటి వ్యక్తిత్వ హరణమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలను ఉద్దేశించింది చేసింది. కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతి రాజధానిగా ఉంది.
అంటే ఒక రాష్ట్రాన్ని అమరావతి రిప్రజెంట్ చేస్తుంది, అమరావతిలో నివసిస్తున్నటువంటి మహిళల పట్ల దురుసుగా ఇలా అసభ్యకరమైనటువంటి పదజాలంతో దూషించిన దాన్ని మీరు తప్పుపట్టరా, ఇది ఎంతవరకు న్యాయం అంటూ కూడా మహిళలు, మహిళా సంఘాలు అయితే జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నాయి. నిజంగా జగన్మోహన్ రెడ్డి కూడా తన వైఖరిని మార్చుకోవాలి. కృష్ణరాజు గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఖండించాల్సినటువంటి బాధ్యత కూడా నిజంగా జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. అది సాక్షి ఛానల్లో ఆ డిబేట్ జరిగినప్పటికీ ఆ డిబేట్ బాధ్యతని నిజంగా సాక్షి యాజమాన్యం తీసుకోవాలి, కేఎస్ఆర్ గారు తీసుకోవాలి, జగన్మోహన్ రెడ్డి కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వైఎస్ భారతీరెడ్డి గారి మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో దాన్ని ముక్తకంఠంగా ఖండించారు సిబిఎన్ గారు. మహిళలు ఎవరైనా సరే వారి మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం సరికాదు అంటూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తని ఆ పార్టీ నుంచి సస్పెండ్ చేసినటువంటి చరిత్ర అది మర్చిపోకండి అంటూ కూడా ఎంతోమంది జగన్మోహన్ రెడ్డికి అయితే హితవు పలికేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి చేసింది కూడా కరెక్ట్ కాదు అంటూ చాలామంది అయితే వారి అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి మహిళల గురించి ఆలోచించి ఆ మహిళా పక్షపాతిగా మీరు చెప్పుకుంటారు కాబట్టి మహిళల పట్ల అసభ్యకరమైనటువంటి పదజాలంతో దూషించినటువంటి కృష్ణరాజు గారి చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని ఖండించండి అంటూ మహిళా సంఘాలు అయితే పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఉన్నారు. Thank you so much.